రాజ్ వాళ్ళ ఇంటికి కొరియర్ వస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య అది తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ మాత్రం ఏంటమ్మా అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం చూస్తున్నాను మామయ్య అని చెప్పేసి అయితే ఓపెన్ చేసి చదువుతూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా అలా ఉండిపోయావు, ఏముంది అందులో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం కోర్టు నోటీస్ మామయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. మనకెవరు పంపిస్తారు కోర్టు నోటీస్ అని చెప్పేసి అయితే సుభాష్ అంటూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ తమ్ముడు అక్కడికి వచ్చి నేనే పంపించాను అన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వాళ్ళ చిన్నమామయ్య వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు మాత్రం అవునన్నయ్య నేనే పంపించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ సుభాష్ వాళ్ళ అమ్మ మాత్రం ఏంట్రా ఇదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అది చూసిన ధాన్యలక్ష్మి మాత్రం అవును మా వాటా మాకు రావాలని మేమే కోర్టు నోటీస్ పంపించాము, కోర్టులోనే తేల్చుకుందాం, మా వాటాని మాకు ఎలాగైనా ఎలాగ ఇవ్వరో మేము చూస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న రాజ్, కావ్య, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును నెమ్మదిగా అడిగితే మీరు ఇస్తున్నారా ఏంటా, అందుకే మేము కోర్టుకే నేరుగా వెళ్ళాము, కోర్టులోనే తేల్చుకుందాము, అప్పుడు మా వాటా మాకు ఎలా రాకుండా ఉంటుందో మేము చూస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం ఇప్పుడు కోర్టులోనే తేల్చుకొని అంతా తేల్చుకుందామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.